దళితుల పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతుందనడానికి నిదర్శనమే వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అని దళిత హక్కుల పోరాట సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాల అనిల్ అన్నారు. గురువారం భూపాలపల్లి పట్టణంలోని కొమరయ్య భవన్లో దళిత హక్కుల పోరాట సంఘం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాల అనిల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దళితుల పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతుందన్నారు. దళితుల అభ్యున్నతికి కేటాయించవలసిన బడ్జెట్ను కేటాయించకుండా చిన్న చూపు చూస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు సొత్కు ప్రవీణ్, జోసెఫ్, సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
దళిత హక్కుల పోరాట సమితి భూపాలపల్లి జిల్లా సమావేశం ఈరోజు జరుగుతూ ఉన్నది. ప్రధానంగా దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు కేటాయించవలసినటువంటి నిధులను మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో చాలా మేరకు తగ్గించారు. 55 లక్షల కోట్ల బడ్జెట్లో కేవలం 1,20,000 కోట్లను మాత్రమే దళితుల అభివృద్ధి కొరకు బీజేపీ ప్రభుత్వం కేటాయించింది. ఈ దేశంలో దాదాపుగా 44 కోట్ల జనాభా కలిగినటువంటి దళితులు ఆర్థికంగా, సామాజికంగా ఉన్నతమైనటువంటి స్థితిలో చేరడానికి బడ్జెట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కానీ ఆ బడ్జెట్లో కూడా ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం దళితుల పట్ల వివక్షత చూపెడతా ఉన్నది. అదే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి కూడా రోజు రోజుకు నిర్వీర్యం చేయడం మూలంగా రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తివేసేటువంటి కుట్ర వాళ్ళ బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టిన రోజు ఇంత పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్టార్ లేదు కాబట్టి ఆనాడు అంబేద్కర్ గారు ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ అనేటువంటి విషయాన్ని పొందుపరచలేకపోయారు. ఇవాళ రోజు రోజుకు ప్రైవేటు రంగం విస్తరిస్తూ ఉంది. సామాజికంగా, ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళకే ఉన్నతమైనటువంటి అవకాశాలు దక్కుతూ ఉన్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి దళిత హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి ముఖ్యంగా దేశంలో పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా ఎస్సీ సబ్ప్లాన్ విధానాన్ని అమలు చేయడం ద్వారా దేశవ్యాప్తంగా ఎస్సీలకు కేటాయించినటువంటి నిధులనే వారి ఖర్చు పెట్టడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కేంద్రంలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి దళిత వ్యతిరేక విధానాలకు దేశవ్యాప్తంగా దళిత హక్కుల పోరాట సమితి ఉద్యమాలకు పోరాటాలను రూపొందించుకొని ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.